ఇక్కడ ఒక మెయిన్ కంటెక్స్ట్ను కూడా మీకు ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. ఇందాక జగన్ మేడ్ డిజాస్టర్ అన్నాం, దానికి సంబంధించి మరొక స్ట్రెంగ్తన్ చేసేటువంటి పాయింట్ ఇది. ఇవాళ SDRF ఏదైతే స్టేట్కి సంబంధించినటువంటి డిజాస్టర్ రిలీఫ్కి సంబంధించిన ఫోర్స్ ఏదైతే ఉంటుందో ఆ ఫోర్స్కి సంబంధించినటువంటి చర్యలు ఎంత వేగవంతంగా జరిగాయి, ముఖ్యంగా విజయవాడ వరదల్లో వారు అందించినటువంటి సహాయక చర్యలు ఎంతమంది ప్రాణాలను కాపాడాయి అనేది ప్రతి ఒక్కరూ కూడా విట్నెస్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్. కానీ ఈ SDRF అసలు ఎప్పుడు ఫామ్ అయింది అనే విషయాన్ని నేను గూగుల్లో సెర్చ్ చేస్తే AP SDRF started in అని మనం సెర్చ్ చేయడం ద్వారా 13/1/2016, అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో ఒక స్పెషల్ జీవోని తీసుకురావడం ద్వారా మొత్తం 12 టీమ్స్ని స్టేట్ డిజాస్టర్కి సంబంధించినటువంటి రెస్క్యూ ఫోర్స్ని ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 2019 మార్చి నెలలో కూడా SDRFకి సంబంధించినటువంటి చర్యలు ఏవైతే మాక్ ఎక్సర్సైజెస్ ఉంటాయో వాటిని కూడా వారు సక్సెస్ఫుల్గా చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఎంత దుర్మార్గంగా వ్యవహరించాడు, ఎంత దుర్మార్గమైన పరిపాలన చేశాడు. ఈ SDRFకు సంబంధించినటువంటి 1100 కోట్ల రూపాయల నిధులను పీడీ అకౌంట్కి మళ్లించేసినటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాటి ప్రభుత్వం. సుప్రీంకోర్టు డైరెక్ట్ చేసింది ఏపీ గవర్నమెంట్ని, return 1100 crores to the state disaster response fund from the personal deposit account అని చెప్పినా కూడా సిగ్గులేనటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ SDRF ఎన్నో వందల మంది ప్రాణాలను అక్కడ కాపాడితే, కొద్ది మంది నిజంగా ఈ విపత్తులో చిక్కుకుని ప్రాణాలు కోల్పోతే వారికి కనీసం సానుభూతి తెలపడం మానేసి దాని మీద కూడా శవ రాజకీయాలు చేస్తున్నారంటే ఆ పార్టీకి ఉన్నటువంటి అర్హతను ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం, సందర్భం కనిపిస్తోంది.